పిల్లలు కావాలి అనేది ప్రతి ఒక్క జంటకి కల ఉంటుంది. కానీ కొన్ని కపుల్స్కి ఏమవుతుంది అంటే వాళ్ళకి ప్రాబ్లం ఉంది అని తెలుసుకోవడమే చాలా లేట్ అయిపోతుంది. సో దీనివల్ల ట్రీట్మెంట్ లేట్ అవుతుంది, సక్సెస్ రేట్ కూడా తగ్గిపోతుంది. కొన్ని సైన్స్ ఉంటాయి. ఈ సైన్స్ మీకు ఉంది అంటే మీకు ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉండొచ్చు అనేది తెలుసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను చెప్పే ఏదైనా సైన్స్ మీకు ఉంది అంటే మీరు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. మీకు పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉంది, కరెక్ట్గా రావడం లేదు, థర్టీ ఫైవ్ డేస్ కన్నా ఎక్కువ ఉంది అంటే ఎగ్ పెరిగి విడుదల అవ్వడం లేదు అని అర్థం. సో ఓవ్యులేషన్ ప్రాబ్లం ఉంది అని అర్థం. ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఉండొచ్చు, లేదా మీకుండే థైరాయిడ్ ప్రాబ్లం వల్ల ఉండొచ్చు, లేదా మీ వెయిట్ వల్ల కూడా ఉండొచ్చు. కొన్నిసారి ప్రిమేచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్, మీ అండాశయం ఫెయిల్ అవుతూ ఉండొచ్చు. సో మీరు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయ్యి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోండి. సెకండ్ వన్, పీరియడ్స్ టైంలో మీకు పెయిన్ ఉంది. చాలా మంది అరే పీరియడ్స్ టైంలో పెయిన్ కామన్ అని డిలే చేస్తారు, గైనకాలజిస్ట్ని లేదా ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలవరు. మీ పీరియడ్స్ టైంలో పెయిన్ ఉంది, ఫస్ట్ డే మాత్రమే ఉంది అంటే అది నార్మల్. కానీ పీరియడ్స్ వచ్చే ముందు, మళ్ళీ పీరియడ్స్ వచ్చిన తర్వాత కూడా త్రీ ఫైవ్ డేస్ పెయిన్ ఉంది అంటే మీకు ఎండోమెట్రియోసిస్ మళ్ళీ అడినోమయోసిస్ ఉండే అవకాశాలు ఉంటాయి. సో నెగ్లెక్ట్ చేయకండి. ఎండోమెట్రియోసిస్, అడినోమయోసిస్ ఉంది అంటే ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. సో దీనికి కరెక్ట్ ట్రీట్మెంట్ చాలా అవసరం. మూడవది, వన్ ఇయర్ మీరు ట్రై చేశారు, ఏది కాండోమ్స్ మళ్ళీ టాబ్లెట్స్ ఏం యూస్ చేయలేదు, రెగ్యులర్గా కలుస్తున్నారు, అయినా ప్రెగ్నెన్సీ రావడం లేదు అంటే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలవడం చాలా ఇంపార్టెంట్. నాలుగవది వచ్చేసి మీకు రెండుకినా ఎక్కువ అబార్షన్స్ అయ్యింది, మీ ప్రెగ్నెన్సీ నైన్ మంత్స్ వరకు వెళ్ళట్లేదు అంటే మీకు రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అని అంటాము. మీ గర్భసంచిలో ప్రాబ్లం ఉండొచ్చు, లేదా మీ ఇద్దరికి జెనెటిక్ ప్రాబ్లం ఉండొచ్చు. కొన్నిసారి బ్లడ్ సప్లై సరిగా అవ అవ్వదు, క్లాట్ ఎక్కువ అవుతుంది, యాప్లా అంటాం. ఈ ప్రాబ్లం ఉంటే కూడా మీకు ఇలాగా అబార్షన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఫిఫ్త్ ఏంటి అంటే యూజువలీ మగవాళ్ళకి కలవడానికి ఇబ్బంది ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉండదు. సో అలాంటి టైంలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండొచ్చు, లేదా స్ట్రెస్ వల్ల ఉండొచ్చు, కొన్నిసారి స్పర్మ్ కౌంట్ తక్కువ కూడా ఉండొచ్చు. సో ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయ్యి సిమెన్ అనాలిసిస్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఇన్ఫర్టిలిటీ ఇదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, జస్ట్ మెడికల్ కండిషన్ మాత్రమే. కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకుంటే తొందరగా ప్రెగ్నెన్సీ వస్తుంది. అరే అవుతుంది అని మీరు ఎంత డిలే చేస్తే ఈవెన్ పెద్ద పెద్ద ట్రీట్మెంట్లో కూడా సక్సెస్ రేట్ అనేది తగ్గుతుంది.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.